Breaking news చూస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి కలెక్టర్లు ఎస్పీలతో సమావేశం ముగిసింది. సచివాలయంలో ఐదు గంటలుగా ఈ భేటీ కొనసాగుతుంది. అయితే సీఎంగా తొలిసారి కలెక్టర్లు ఎస్పీలతో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఆరు గ్యారంటీల అమలు, ప్రజాపాలన కార్యక్రమంపై సీఎం చర్చించారు. ప్రజాపాలనపై కలెక్టర్లు ఎస్పీలకు సీఎం దిశానిర్దేశం చేశారు. సో ఫస్ట్ టైం కలెక్టర్లు ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. దాదాపు ఐదు గంటలుగా ఈ భేటీ కొనసాగింది. సీఎంగా తొలిసారి కలెక్టర్లు ఎస్పీలతో సమావేశమయ్యారు రేవంత్ రెడ్డి. ఆరు గ్యారంటీల అమలు, ప్రజాపాలన కార్యక్రమంపై ఈ భేటీలో చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ప్రజాపాలనపై కలెక్టర్లు ఎస్పీలకు సీఎం దిశానిర్దేశం చేశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, సీఎంగా తొలిసారి కలెక్టర్లు ఎస్పీలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ఆరు గ్యారంటీల అమలు, ప్రజాపాలన కార్యక్రమంపై చర్చ జరిగినట్టు తెలుస్తోంది. ఇంకా ఏ ఏ అంశాలు చర్చించారు?
ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల ఆరు వరకు మొత్తం ఎనిమిది రోజుల పాటు ప్రజాపాలన పేరుతో కార్యక్రమం జరగబోతుంది. అందులో భాగంగానే కలెక్టర్ స్థాయి నుంచి, అలాగే అంటే సచివాలయం స్థాయిలో ఉన్న ఉన్నతాధికారి స్థాయి నుంచి, ముఖ్యమంత్రి స్థాయి నుంచి, గ్రామాల్లో ఉండే సర్పంచ్, వార్డు మెంబర్ల వరకు అందరూ కూడా ప్రజాపాలన కార్యక్రమంలో పాలు పంచుకోవాలి. ప్రజల సమస్యలను, ప్రజల ఫిర్యాదులను స్వీకరించడం, ప్రజలకున్న ఇబ్బందులను తెలుసుకోవడం, వాటికి ఎటువంటి పరిష్కారాలు చూపించాలి, ఇలా అంటే ప్రజాపాలన పేరుతో సాగుతున్న ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క అధికారి కూడా పాలు పంచుకోబోతున్నారు. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రభుత్వ అధికారి, ప్రభుత్వ ఉద్యోగి కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న పాలు పంచుకోబోతున్నట్టుగా తెలుస్తోంది. అందుకులో భాగంగానే ఈ ఆరు గ్యారంటీలు, వంద రోజుల ఆరు గ్యారంటీల అమలుకు సంబంధించి ప్రధానంగా ఈ సమావేశాన్ని నిర్వహించారు. ప్రజల్లోకి ఈ వంద రోజుల ఆరు గ్యారంటీలను తీసుకెళ్లేందుకు కావాల్సిన కార్యాచరణను ఒక ఒక రూట్ మ్యాప్కి వచ్చారు. దానికి సంబంధించిన పూర్తి స్థాయి కార్యాచరణను ప్రకటించడానికి ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలను ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ప్రతి అధికారి ఇచ్చిన బాధ్యతను సమర్థవంతంగా చేపట్టాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి అధికారంలోకి రాగానే రివ్యూలు నిర్వహించిన తర్వాత, అంటే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల మీద, స్థితిగతుల మీద ముఖ్యమంత్రి ఒక నివేదిక ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాత దానికి సంబంధించి రియాక్ట్ అవుతూ రెస్పాండ్ అవుతూ చేస్తున్న కార్యక్రమం కాబట్టి ఇదే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎనిమిది రోజుల్లో చేప చేపట్టబోయే కార్యక్రమం ఏదైతే ఉందో అది కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చేపట్టబోయే ఈ ప్లాన్ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజల్లో ఓ బలమైన మార్కుని క్రియేట్ చేయబోతుంది. ఒక బలమైన తెలంగాణలో కాంగ్రెస్ మార్క్ పరిపాలన సాగించబోతున్నాము, సాగిస్తున్నాము, ఆల్రెడీ మొదలైంది, ప్రజలకు సంక్షేమాలు అందబోతున్నాయి, అందుతున్నాయి అనే సంకేతం చాలా బలంగా వెళ్ళాలి కాబట్టి చాలా ఖచ్చితమైన సూచనలు ఇచ్చారు. ఇచ్చిన ప్రతి బాధ్యతలు ఎవరెవరికి ఏ బాధ్యతలు ఇవ్వాలో కూడా నిర్ణయం జరిగింది.
Right
దానికి సంబంధించిన సూచనలు చేశారు. ఇచ్చిన ప్రతి బాధ్యతను ప్రతి అధికారి ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎవరైతే బాధ్యతల నుంచి సమర్థవంతంగా నిర్వహించలేమనుకుంటామో ఖచ్చితంగా వాళ్ళు బాధ్యతల నుంచి విధుల నుంచి తప్పించుకోవచ్చు అంటూ సీరియస్గానే సీఎం రేవంత్ రెడ్డి ఒక సూచన చేశారు, వార్నింగ్ ఇచ్చినట్టుగా చెప్పుకోవాలి. అలాగే డ్రగ్స్ మీద కూడా ప్రధానంగా ప్రస్తావించారు.
right
ఇప్పటి వరకు దేశంలో ప్రధాన పట్టణాల్లో ఉండే డ్రగ్స్ సమస్య మండలం జిల్లా స్థాయి వరకు వెళ్ళింది కాబట్టి దాని మీద ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు.
right thank you Shravan.